మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం. ఇప్పుడు అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం గ్రామంలో మనము పోయిన నెల 4, 5, 3, 4, 1, 2, 3, 4 తారీఖులలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, వినాయకుడు, ముత్యాలమ్మ, పోతురాజు విగ్రహ ప్రతిష్ఠ జరిగిందండి. ఇక్కడ ధ్వజస్తంభం కూడా మన ఇవ్వటం జరిగింది ఈ ఊరికి. దానికి దాతలు మన క్రీస్తు శేషులు మూడ రాజేష్ రెడ్డి, శ్రీమతి ఆగమ్మ, శ్రీ ఆరేటి రాజగోపాల్ మోహన్, శ్రీమతి మురుగేష్ రెడ్డి ప్రియా, మల్లాది రాఘవేంద్ర, శ్రీమతి రాధిక, ముక్కువల్లి వెంకటరమణమూర్తి, శ్రీమతి అన్నపూర్ణ, శ్రీ శ్రీ గుడివాడ హనుమంతరావు, శ్రీమతి హేమకుమారు, కాంశెట్టి రామయ్య, శ్రీమతి వరలక్ష్మి, సిటి ఎల్ నాగరాజు, శ్రీమతి సంధ్య బెంగళూరు, కొత్తపల్లి కళ్యాణి శ్రీనివాసు, శిరీష సీతాలు. వీరికి ఈ గ్రామస్తుల తరపున, నా తరపున వీరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. జై శ్రీరామ్ అండి.